హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే నాకు ఇష్టమైన కర్రీ అనమాట అండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి అనమాట. ఇది నా ఫేవరెట్ కర్రీ అండి. మొత్తానికైతే దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు. మొత్తానికి వర్షాలు పడినప్పుడు ఇవి అవైలబుల్గా ఉంటాయి అనమాట. నాటు పుట్టగొడుగులు అనమాట అండి. దీంతో ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా నేను ఏంటంటే అమ్మ వాళ్ళు ఏంటంటే శుభ్రంగానే కడిగేసి తీసుకొచ్చారనమాట. నేను ఒకసారి క్లీన్ చేసుకొని ఇలా కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకున్న వాటిని ఇలా చిన్న చిన్నవి మనం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట అండి. పెద్దవైతే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చిన్నవైతే అలాగే ఉంచేయచ్చు అనమాట. వీటిని నాటు పుట్టగొడుగులు అంటారనమాట. వర్షాలు ఉన్నప్పుడు వస్తాయన్నమాట అండి, వర్షాలు పడినప్పుడు వస్తాయన్నమాట. ఇవైతే నాన్ వెజ్ కింద కొంతమంది అంటారండి, కొంతమంది అయితే నాన్ వెజ్ కాదని అంటారనమాట. మేము నాన్ వెజ్ తినే రోజుల్లోనే తింటాం అనమాట అండి దీన్ని అయితే మట్టుకి. మొత్తానికి నేనైతే మొన్న సండే రోజు చేశాను అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నాకైతే ఇది ఫేవరెట్ కర్రీ అనమాట, చాలా ఇష్టం అనమాట అండి నాకంటేను. ఇవి దొరికితే మటుకి అస్సలు వదలనమాట. అన్నయ్య అయితే తీసుకొస్తాడు సీజన్లో దొరికినప్పుడు. మొత్తానికైతే ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఏంటంటే ఉల్లిపాయలు అనమాట అండి. నేను ఒక 5 ఉల్లిపాయలు పెద్దవి తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవ్వండి, ఒక బౌల్లో తీసుకున్నాను అనమాట, కట్ చేసి పక్కన పెట్టుకున్నవి. అలాగే పచ్చిమిరపకాయలు ఏంటంటే నేను ఒక 6 తీసుకున్నానండి, స్పైసీగా ఉండటం కోసం అనమాట. ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను పేస్ట్ చేసుకొని కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మొత్తానికైతే నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. గ్రైండ్ చేసి ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టేసాను అనమాట. ఈలోగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది అనమాట. పచ్చిమిర్చి వేసేసాను. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట అండి. మొత్తానికైతే ఇది బాగా వేగాలన్నమాట అండి. ఇది సింపుల్ కర్రీ అనమాట అండి. చికెన్ లాగే చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. నాకు ఇష్టమైన కర్రీ అనమాట ఇది. ఈ సీజన్లో దొరికితే అస్సలు వదలనండి. అన్నయ్య కంపల్సరీగా తీసుకొస్తాడనమాట. మొత్తానికైతే ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అనేది వేగిందనమాట అండి. అది వేగుతుండగానే ఇప్పుడు మనం పుట్టగొడుగులు అనేవి కూడా వేసేసుకోవాలన్నమాట. పుట్టగొడుగులు వేసిన తర్వాత కొద్దిగా వాటర్లా వస్తుందన్నమాట. అదంతా కూడా అయిపోవాలండి. దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అనేది ఇంకిపోయింది కదా. ఇప్పుడు నేను ఏంటంటే పేస్ట్ అనేది యాడ్ చేస్తానన్నమాట. ఇది అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లవంగ, యాలక, చెక్క ఆడిన పేస్ట్ అనమాట. మీరు ఏ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయినా పర్వాలేదండి, అది యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసాను అనమాట. ఇది బాగా కూడా వేగిపోవాలండి, అప్పుడు టేస్ట్ అనేది ఉంటుందన్నమాట ఏ కర్రీకైనా కూడాను. ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత వేగుతుండగానే నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశాను అనమాట.
నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎప్పుడో కానీ ఇవి అసలు మాకు దొరకవు అనమాట. దొరికినా కూడా దసరాలో దొరుకుతాయి అనమాట. నవరాత్రులు చేస్తాం కాబట్టి తినకూడదు అంటారనమాట. ఇది నాన్ వెజ్ కింద లెక్క వేస్తారండి అనమాట. ఇది మాకైతే వెజ్ కాదనమాట, నాన్ వెజ్ అనమాట. అప్పుడు నవరాత్రులు చేస్తాం కాబట్టి తినకూడదు అంటారు. ఈ సంవత్సరం అయితే ముందుగా వర్షాలు పడడం వల్ల దొరికాయి అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. వెజ్జా నాన్ వెజ్ అన్నది నాకు ఇప్పటికీ తెలియదు అనమాట అండి. ఇలాగ వేగిన తర్వాత ఇందులో నేను ఇప్పుడు కారం అనేది యాడ్ చేస్తున్నానండి. మనం స్పైసీ తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనమాట, చూసుకొని వేసుకోవాలి కారం అనేది. నేను స్పూన్నర కారం వేసాను అనమాట అండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. సాల్ట్ స్పూన్ అనేది వేసానండి. వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కారము సాల్ట్ వేసిన తర్వాత బాగా వేగాలండి. కొద్దిగా మొత్తం అంతా కలవాలన్నమాట. అంటే పుట్టగొడుగులు కొంచెం జిగురనే వస్తాయన్నమాట అండి. అందుకు స్టిక్కీగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. కొంచెం మనం జాగ్రత్తగా కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులో నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. మునిగేంత వరకు వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ అనేది ఎక్కువే యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పుట్టగొడుగులు ఉడకాలి కదండి, బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి మనం కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసేసుకున్నాక నేను మూత పెట్టుకున్నాను అనమాట అండి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా మూత అనేది పెట్టేసుకోవాలండి. మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా చూసారా, ఉడుకుతుంది కదా, బాయిల్ అవుతుంది కదా, బాగా దగ్గరికి అవ్వాలన్నమాట. ఇవి అమ్మ వాళ్ళ ఊర్లోనైతే అమ్ముతారనమాట అండి. ఈ వర్షాలు పడినప్పుడు దొరికితే కంపల్సరీగా బజార్లో అమ్ముతారనమాట. అప్పుడు కూడా అన్నయ్య కొన్ని తీసుకొస్తాడనమాట. మొత్తానికైతే అక్కడే అవైలబుల్గా ఉంటాయండి నాటువి అయితే, ఇక్కడైతే దొరకవన్నమాట. ఇక్కడ రెడీమేడ్ అయితే షాపుల్లో ఉంటాయన్నమాట. ఇది నా ఫేవరెటే కాదండి, మా పెద్ద మేనగాళ్ళ ఫేవరెట్ కూడాను. ఇది బజార్లో ఎప్పుడు దొరికినా కూడా కొని మరీ తీసుకొస్తాడనమాట అన్నయ్య అయితేను. మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు ఇలా దగ్గరకు అవుతుంది కదా, ఇంకా బాగా దగ్గరికి గ్రేవీగా అవ్వాలన్నమాట. అప్పుడే ఈ కర్రీకి బాగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ వర్షాల్లో మీరు దొరికితే అస్సలు వదలకండి, మంచిదనమాట. మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట అండి. ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిదనమాట అండి ఈ పుట్టగొడుగులు అనేది. కాబట్టి మీరు అస్సలు వదలొద్దండి. కొలెస్ట్రాల్ అనేది అస్సలు ఉండదనమాట. మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. అందుకే చాలా మంచి ఫుడ్ అని చెప్తున్నాను అనమాట. ఇదైతే మటుకు చూసారా ఇలా దగ్గరికి అయిపోయింది కదా, అంతేనమాట. ఇప్పుడు నేను స్టవ్ అనేది కట్టేస్తున్నాను అనమాట. ఓకేనండి, రెడీ అయిపోయింది. One of the my favourite అనమాట ఈ కర్రీ అనేది. నేనైతే అస్సలు దొరికితే వదలనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.